Welcome to Vision5 TV. Ashok Galla hero అనే చిత్రం వచ్చాడు. హీరో మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు, కానీ సక్సెస్ మాత్రం అందుకోలేకపోయాడు. అందుకు చాలా గ్యాప్ తీసుకుని దేవకి నందన వసుదేవ అంటూ ఆడియన్స్ ముందుకు రాబోతున్నాడు. ఈ చిత్రం వచ్చే వారం రిలీజ్ కాబోతుంది. ఈ క్రమంలో మంగళవారం నాడు ట్రైలర్ లాంచ్ చేశారు. ఈ మేరకు నిర్వహించిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను రానా ముఖ్య అతిథిగా వచ్చేశారు. స్టేజ్ మీద రానా మాట్లాడుతూ తన స్పీచ్తో ఆకట్టుకున్నాడు. ప్రశాంత్ వర్మ ఈ చిత్రానికి కథ అందించిన సంగతి తెలిసిందే. మామూలుగా అయితే ఈ మూవీకి తానే దర్శకత్వం వహించాలని అనుకున్నాడంట. అలా తను కథ అందించిన ఈ చిత్ర ప్రమోషన్స్లోనూ ప్రశాంత్ వర్మ ఎక్కువగా పాల్గొంటున్నాడు. ప్రశాంత్ వర్మ గురించి రానా తన స్పీచ్లో ఎక్కువగానే మాట్లాడాడు. ప్రస్తుతం ఉన్న తరానికి మైథలాజికల్ జానర్ను చెప్పడంతో ప్రశాంత్ వర్మ మాస్టర్ అయ్యాడని రానా పొగిడేశాడు. జై హనుమాన్ చిత్రంలో రిషబ్ శెట్టితో కలిసి రానా కూడా నటిస్తున్న సంగతి తెలిసిందే. హీరో మీద రివెంజ్ తీర్చుకున్న సాయి పల్లవి, ఇక డైలాగ్ రైటర్ సాయి మాధవ్ బుర్ర గురించి రానా స్పెషల్గా మాట్లాడాడు. ఆయన నా కృష్ణ వందే జగద్గురు సినిమాకు రాసిన డైలాగ్స్తో చాలా మారిపోయాను. దేవుడు అంటే సాయం అని రాసిన డైలాగ్స్తో అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు చేతనైన సాయాన్ని అందరికీ చేస్తున్నానని చెప్పుకొచ్చారు. అదే నాకు 100 కోట్లు. మహేష్ బాబు, గల్లా జయదేవ్ ఇలా ఇద్దరితో తనకు ఎన్నో ఏళ్ల బంధం ఉందని, వాళ్ళ సిన్సియారిటీ డిసిప్లిన్స్తో ఉంటే లైఫ్ హ్యాపీగా ఉంటుంది అంటూ అశోక్ గల్లా రానా సలహాలు ఇచ్చాడు. ఈ మూవీ కంసుడు కృష్ణుడు అనే కాన్సెప్ట్తో తీశారని అర్థమవుతుంది. ఈ చిత్రం పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నానని రానా స్పీచ్లో చెప్పుకొచ్చారు. చాలా కాలం తర్వాత ఇలా తెలుగు హీరోయిన్ తెలుగులో ఇంత బాగా మాట్లాడేవారిని చూస్తున్నాం, ఆనందంగా ఉందని హీరోయిన్ మానస గురించి చెప్పుకొచ్చాడు.